డిసెంబర్ 14 వనపర్తి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో పునఃప్రతిష్టాపన పూజ కార్యక్రమంలో భాగంగా ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప అంటూ శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి గర్భగుడి అయ్యప్ప విగ్రహ ప్రతిష్ఠ పూజను కార్యక్రమంలో పాల్గొన్నారు మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి అన్న. కావున ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్ పరమేష్, మాజీ మండల అధ్యక్షులు రేమతుల్లా, తులసిరాజ్ యాదవ్, నల్గొండ శ్రీను, మొగలి గంగాధర్ మరియు మండల ముఖ్య నాయకులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
స్వామి, అది ఇక్కడ ఇవ్వండి, అది ఇక్కడ ఇవ్వండి, అది ఇక్కడ ఇవ్వండి. అయ్యప్ప ఇక్కడ పంపించండి. మంగళం మంగళం నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్తాయ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. ఓం శ్రీ స్వామి.
ఎంతో పవిత్రతతో శ్రీ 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 హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి విగ్రహమే కాకుండా గుడి గణస్థము మిగతా అందరి దేవతలందరినీ కూడా ఎట్లా అనిపిస్తుంది నాకు ఈ వాతావరణాన్ని చూస్తే ఆత్మకూరు ప్రజలందరూ కూడా అదృష్టవంతులు. ఎంతో నియమ నిష్ఠతో ఆ దేవుళ్ళందరినీ కూడా, ఆ దేవాను దేవతలందరినీ కూడా ఆత్మకూరుకు పిలిపించుకొని ఇక్కడ ప్రతిష్ఠ చేయించుకుంటున్నారేమన్నంత శోభాయమానంగా ఈ ప్రాంతం అంతా కూడా ఉంది. కాబట్టి మీ అందరి జీవితాల్లో వెలుగు నిండాలి. ఆ పరమదేవుడు హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి ఆశీర్వాదం, ఆ ఆశీర్వాదం వల్ల ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలి. ఎన్నో ఏండ్ల కల, 30 ఏండ్ల కల ఈ గుడి నిర్మించుకోనే కార్యక్రమం అంతకంటే పెద్ద కల ఆత్మకూరులకు ఈ రెవెన్యూ డివిజన్ కావడం, లేదా ఇక్కడ నుంచి గద్వాలకు రోడ్డు కావడం, అదే మాదిరిగా ఇక్కడ నుంచి రేచింతలకించి పెబ్బే రోడ్డు కావడం, ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాల ఈ ప్రాంత ప్రజల జీవన విధానాల్లో ఓ మంచి మార్పు తీసుకురావాలా. ఇక్కడ కూడా ప్రజలు బానిసలు కాదు, ప్రజలు స్వచ్ఛందంగా జీవించడానికి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం కూడా ఈ సంవత్సరం నుంచి కూడా నేను చేస్తా ఉన్నా. ఈ ప్రజల మనోభావాలన్నీ కూడా భగవంతుడు ఖచ్చితంగా మన్నించి ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష విధంగా అన్ని కూడా సమకూర్చే విధంగా ఆ దేవదేవుని ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని నిండు మనసుతో నేను భగవంతుని ప్రార్థిస్తూ ఈ చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొక మాట, 3 సంవత్సరాల్లో ఈ దేవాలయాన్ని నిర్మించుకున్నారు. అటువంటి ఏకాగ్రతతో మీరు ఈ కార్యక్రమం తీసుకున్నారు కదా, మరి నేను కూడా ఈ 4 సంవత్సరాల్లో ఆత్మకూరు కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా ఏర్పించే విధంగా చేస్తా ఉన్నా. ఈ వేదిక ద్వారా ఖచ్చితంగా మాట ఇస్తా ఉన్నా, ఈ మండలాన్ని పక్కకించి ఈ గుడి వరకు రోడ్డు నిర్మాణ బాధ్యత నేను తీసుకుంటాను. ఖచ్చితంగా నిర్మాణంలో అందరూ ధనం పెడతారు, కొంతమంది సమయం పెడతారు, కొంతమంది కష్టాన్ని పెడతారు, కొంతమంది ఆలోచన పెడతారు, కొంతమంది వాళ్ళ భావాలు పెడతారు. ఇంతమంది ఆలోచనలు, కష్టాలు, ధనము అంతా పెట్టి నిర్మాణం చేసుకున్నందుకు ఈ కనిపించే వాళ్లకు, దీని వెనుక ఉండి కష్టపడే వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ పరమదేవుడు హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నా.